వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక జాను పొలం అమ్మితే కొనడానికి రెడీగా ఉంటారు కదా కొంతమంది రౌడీలు, వాళ్ళు వచ్చి ఉంటారనమాట క్యాష్తో రెడీగా ఇంట్లో. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక అప్పుడు ప్లీడర్ తాతయ్య అంటారనమాట లక్ష్మితోని, అమ్మ లక్ష్మి నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పినట్టే పత్రాలు తీసుకొచ్చానమ్మా అని చెప్పి లక్ష్మి చేతిలో పెడతారు. ఇక అప్పుడు లక్ష్మి ఆ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి ఇక జాను తన చేతిలో పెడుతుందేమో అన్నట్టుగా జాను ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కావాలని చెప్పి ఆ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి మనీషా చేతిలో పెడుతుంది. ఇక అప్పుడు జాను అంటుంది, నాకు ఇవ్వకుండా మనీషాకి ఇచ్చావేంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, అదే డాక్యుమెంట్స్ నేను మనీషాకి ఎందుకు ఇచ్చానంటే ల్యాండ్ అదే పొలం అమ్మే ముందు మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ ఒకసారి చదవాలి కదా, చదువుతుందని మనీషా చేతిలో పెట్టాను అని చెప్పి అనగానే ఇక మనీషా ఆ డాక్యుమెంట్స్ అన్ని రీడ్ చేసి షాక్ అయిపోతుంది. ఏది టివ్వు అని చెప్పి జాను ఆ డాక్యుమెంట్స్ని చేతిలో తీసుకుంటుంది. ఇక జాను ఆ డాక్యుమెంట్స్ని చదివి తను కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మరి ఆ డాక్యుమెంట్స్లో ఏముందనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఇటు మరి లక్ష్మి ఏం ప్లాన్ చేసింది, డాక్యుమెంట్స్లో ఏముందనేది తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.